ఓం శాంతి. యోగాలో మన సంబంధాన్ని పరమాత్మతో జోడించే ప్రయత్నంలో మనం పరమాత్మని యొక్క లక్షణాలను గురించి లాస్ట్ ఎపిసోడ్లో తెలుసుకున్నాం. మరి ఈరోజు ఆ లక్షణాలు ఎవరిలో ఉన్నాయి, ఆ లక్షణాలతో మనం పరమాత్ముని ఎలా గుర్తించడము అనేది తెలుసుకుందాం. ఏవైతే ఐదు లక్షణాలు మనం విన్నామో, భగవంతుడు సర్వమాన్యుడు, సర్వోత్తముడు, సర్వోపరి, సర్వజ్ఞాత, సర్వులకు దాత అని, ఇవి మనుషుల్లో అయితే కనిపించవు. ఈ లక్షణాలు మనుషుల్లో ఉండవు అనేది అర్థమైంది. మరి ఈ లక్షణాలు మొత్తం సృష్టిలో కేవలం ఒకే ఒక్కరిలో ఉన్నాయి. వారిది పేరేమిటో ముందుగా తెలుసుకుందాం. భగవంతుణ్ణి ఏ పేరుతో అయినా పిలవచ్చు, పలుకుతాడు అని అంటారు. అయినప్పటికీ ఒక పేరైతే వారికి ఉంటుంది. వారి పేరు మనలాగా ఉండదు. మనకేమో శరీరానికి పేరు ఉంటుంది, మన శరీరాన్ని గుర్తించడానికి. భగవంతుడికి శరీరం ఉండదు కాబట్టి వారి ఆత్మకే ఆ పేరు ఉంటుంది. రెండోది, మన పేర్లు మారుతూ ఉంటాయి. జన్మను బట్టి, వయసును బట్టి, స్థానాన్ని బట్టి మారుతూ ఉంటాయి. ఒక వ్యక్తికి ఇంట్లో ఒక పేరు ఉండొచ్చు, ఫ్రెండ్ సర్కిల్లో ఒక పేరు ఉండొచ్చు, స్కూల్లో రిజిస్టర్లో ఒక పేరు ఉండొచ్చు. కొందరికి వివాహమైన తర్వాత పేరు మారుతుంది కూడా. ఇలా మన పేర్లైతే మారుతూ ఉంటాయి. మన పేర్లలో మార్పు అనేది జరుగుతూ ఉంటుంది. జన్మను బట్టి మారుతూనే ఉంటాయి. నెక్స్ట్ జన్మలో ఇంకొక పేరు ఉంటుంది, పూర్వజన్మలో ఇంకొక పేరు ఉండేది. కానీ భగవంతుడు జనన మరణాలకు అతీతుడు కాబట్టి వారి పేరుకు ముందు సదా అనే పదం ఉంటుంది. సదా, ఫర్ ఎవర్, ఎల్లప్పుడూ, నిత్యము అని అర్థం. మూడవ ముఖ్యమైన తేడా మన పేరుకి భగవంతుడి పేరుకి ఏంటంటే, మన పేరు ఒకటి ఉంటుంది, మనం చేసే పని ఒకటి ఉంటుంది. పేర్లైతే అందరివి చాలా సుందరమైనవి, చాలా మంచి మంచి అర్థాలు ఉన్నటువంటివి పెడుతూ ఉంటారు. కానీ ప్రాక్టికల్గా వారి గుణాలు లక్షణాలు చూస్తే అలా ఉండనే ఉండరు. ఒక వ్యక్తి తన తల్లి దగ్గరికి వెళ్ళి అడుగుతాడు, ఏంటి నాకు ఇలాంటి పేరు పెట్టారు? ఆయన పేరు పిచ్చయ్య.
అసలు ఈ పేరు ఎందుకు పెట్టారు? నా ఫ్రెండ్స్ అందరు నన్ను అవమానిస్తున్నారు, నాకు ఈ పేరు ఇష్టం లేదు, నాకు ఈ పేరు వద్దు, అసలు నేను ఈ పేరుని మార్చుకుంటాను, మీరు నన్ను మా ఈ పేరు మారుస్తారా లేకపోతే నేనే మార్చుకోనా అని గొడవ పడుతూ ఉంటాడు. అప్పుడు తల్లి అంటుంది, బాబు లేక లేక పుట్టావు, నేను ఎన్నో నోము నోములు వ్రతాలు పూజలు చేసిన తర్వాత నువ్వు పుట్టావు, దేవుడి ముందు నేను అలా మొక్కుకున్న తర్వాత నువ్వు పుట్టడంతో నేను ఇలాంటి పేరు పెట్టాను, నువ్వు అలా మార్చుకోకు అని వాళ్ళ అమ్మ అంటుంది. అతనికి కోపం వచ్చేసి ఇంటి నుండి బయటికి వెళ్తాడు. దారిలో ఒక అమ్మాయి, బాబు ధర్మం చేయి, ఒక్క పైసైనా ఇవ్వు, ఒక రూపాయి అయినా ఇవ్వు, ఆకలిగా ఉంది అని అడుక్కుంటూ ఉంటుంది. ముందు నీ పేరు చెప్పు అని అంటాడు. ఆమె నా పేరు లక్ష్మి అంటుంది. అప్పుడు ఆశ్చర్యంగా అనుకుంటాడు, అదేంటి ఈమె పేరు లక్ష్మి కానీ ఈమె అడుక్కుంటుంది, ఈమె దగ్గర ధనమే లేదు అని. సరేలే అని ముందుకెళ్తాడు. ఒక దగ్గర ఒక ఇద్దరు మహిళలు పోట్లాడుకుంటూ ఉంటారు. పంపు దగ్గర బిందెలు నేను ముందు పెట్టాలంటే నేను ముందు పెట్టాలి అని చెప్పేసి గట్టి గట్టిగా మాటలు అనుకుంటూ గొడవ పడుతూ ఒకరికొకరు జుట్లు పట్టుకొని అల్లరి చేస్తూ ఉంటారు. అక్కడ చాలామంది గుమికూడి చూస్తూ వాళ్ళని ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇతను అక్కడికి వెళ్ళి ఏంటి, ఎందుకు వాళ్ళు పోట్లాడుకుంటున్నారు ఏంటి అంటే అక్కడ ఉన్న ఒక మహిళ చెప్తుంది, ఆమెనా ఆ పక్క వీధిలో ఉండేటువంటి శాంతమ్మ ఎప్పుడు చూసినా గొడవే, పంపు దగ్గర ప్రతిరోజు పోట్లాటే అని అంటుంది. అనగానే మళ్ళీ ఆశ్చర్యపోతాడు, ఇదేంటి ఈమె పేరు శాంతమ్మ కానీ ఈమె చేసేదంతా అశాంతి, ఇదేమీ బాగలేదు, ఈ పేరేమీ బాగలేదు అని అనుకుంటాడు. ఇంకా ముందుకెళ్తాడు. ఆయన నడుస్తున్నటువంటి దారిలో ఎదురుగా ఒక శవాన్ని ఎత్తుకొని ఒక ప్రొసెషన్ వెళ్తూ ఉంటుంది. చాలామంది ఆ డెడ్ బాడీ వెనకాల నడిచి వెళ్తూ ఉంటారు. అమ్మో, ఎవరికైనా కొంతమంది ఉంటారు కానీ ఇతనెవరో గొప్ప వ్యక్తిలాగా ఉన్నాడే, ఇంతమంది వెళ్తున్నారు ఈ శవయాత్రలో అని చెప్పేసి ఆ వెళ్తున్న వారిలో ఒకతన్ని అడుగుతాడు, ఎవరైనా ఎవరైనా గొప్ప వ్యక్త ఇంతమంది వెళ్తున్నారేంటి అని అడుగుతాడు. అడగానే అతను అలా అడగగానే అతను చెప్తాడు, ఆయన అమర్నాథ్ ఫలానా కంపెనీ యొక్క ఓనర్, చాలా మంచి వ్యక్తి అని ఆయన గురించి చెప్తాడు. అప్పుడు ఇతను వినగానే ఏంటి ఆయన పేరేమన్నారు అని మళ్ళీ అడుగుతాడు. అంటే అమర్నాథ్ అని అంటాడు. మనసులో అనుకుంటాడు, పేరేమో అమరనాథుడు కానీ మరణించాడు, ఇదేమీ బాగోలేదు అనుకుంటాడు. అలా ఎంతమందిని కలుస్తాడో అంతమంది పేరు ఒకటి ఉంటుంది, దానికి భిన్నంగా వారి యొక్క లైఫ్ ఉంటుంది. చివరికి ఇంటికి తిరిగి వచ్చేసి వాళ్ళ అమ్మతో అంటాడు, అమ్మ క్షమించు, నేను ఈ పేరు బాగోలేదు అన్నాను, కానీ నేను ఈరోజు ఎంతోమందిని కలిశాను, నాకు అప్పుడు అర్థమైంది, ఇంకా నా పేరే బాగుందిలే, ఏం అవసరం లేదు, నేను మార్చుకోను అని అంటాడు. అంటే మనుషులది పేరు ఒకటి ఉంది, కానీ వారు ప్రాక్టికల్గా చేసేటువంటి పని ఇంకొక విధంగా ఉంది అని. కానీ భగవంతుడి పేరుకు తగిన విధంగానే భగవంతుని యొక్క కర్తవ్యము, గుణాలు, కర్మలు ఉంటాయి. అందుకే భగవంతుడి యొక్క పేరును కర్తవ్య వాచకమైన నామము అంటారు. మరి వారి కర్తవ్యం ఏమిటి అంటే మొత్తం ప్రపంచంలో ఉన్న వాళ్ళందరి కళ్యాణం చేయడం, అందరికీ మంచిని చేకూర్చటం, అందరి మేలు చేయటం. అందుకే వారిని సదాశివ అంటారు. సదాశివ. శివ అనేటువంటి పదంలో షి అంటే పాపనాశకారి అని అర్థం, వా అంటే ముక్తి ప్రదాత అని అర్థం. అంటే అందరినీ పాపాల నుండి ముక్తులుగా చేసి అందరికీ ముక్తిని ఇచ్చేటువంటి వాడు అని. ఇది హిందువులు కదా శివుణ్ణి నమ్మేది, అందరికీ భగవంతుడిలో ఆ పేరే అని ఎలా నమ్ముతారు? ప్రతి ఒక్కరూ భగవంతుణ్ణి ఆ రూపంలోనే ఆ పేరుతోనే ఎలా స్వీకరిస్తారు అని అనుకుంటారు. నిజానికి భగవంతుణ్ణి ఒక్కో మతంలో ఒక్కొక్క పేరుతో సంబోధిస్తూ వచ్చారు. హిందువులు శివ అని నమ్ముతారు, christian లు గాడ్ అంటారు, యెహోవా అంటారు, ముస్లిమ్స్ అల్లా అంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క పేరును ఉపయోగించిన భగవంతుడి యొక్క అస్తిత్వం, భగవంతుని యొక్క స్వరూపం ఒక్కటే. పేరేమైనా వారి యొక్క వాస్తవిక నామం మాత్రం సదాశివ. ఇదొక హైందవ పేరు అని కాదు, ఇది మొత్తం సృష్టిలో, మొత్తం ప్రపంచంలో సర్వ మానవాళికి తండ్రిగా ఉన్నటువంటి భగవంతుని యొక్క పేరిది. వారు సర్వుల కళ్యాణము సదా చేసేవారు అని అర్థం. ఏ పేరుతో భగవంతుడితో మనస్సును మనం జోడించినా అది మనకి ఓకే.
కానీ వారి వాస్తవికమైనటువంటి నామం అర్థాన్ని మాత్రం మనం తప్పనిసరిగా తెలుసుకోవాలి. భగవంతుని యొక్క రూపమును అందరూ మొత్తం ప్రపంచంలో ఎన్ని మతాల వాళ్ళైతే ఉన్నారో అందరూ ఒక్కొక్క విధంగా వారి ఆచారాలలో రిజంబల్ చేస్తూ ఉంటారు. భగవంతుడి యొక్క రూపము జ్యోతిర్బిందు స్వరూపము. అందుకే ఈ జ్యోతి రూపాన్ని అన్ని మతాలలో విభిన్న రకాలుగా ప్రాక్టికల్గా చూపిస్తూ ఉంటారు. హిందూ మతంలో చూసినట్లయితే దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపం అంటారు. దీపము వెలిగిస్తూ ప్రతిరోజు నిత్యము ఇంట్లో గృహంలో కానీ ఏదైనా శుభకార్యాలు మొదలుపెట్టే సమయంలో కానీ తప్పనిసరిగా దీపం వెలిగిస్తారు, జ్యోతి ప్రజ్వలన చేస్తారు. దానిలో ఒక భావన ఏముంటుంది అంటే ఈ దీపం వెలిగించడంతో జ్యోతి స్వరూపుడైన భగవంతుని మనం ఆహ్వానిస్తున్నట్టు అవుతుంది. ఆ భగవంతుడి సమక్షంలో మా ఇల్లు, కుటుంబము, ఈ కార్యము అన్నీ కూడా క్షేమంగా, శుభంగా, విజయప్రదంగా అన్నీ మంచిగా జరుగుతాయి అనే భావన ఉంటుంది. అందుకే అలా జ్యోతి వెలిగించడం అనేది చేస్తారు. ప్రత్యేకంగా మందిరాలలో దేవీల ముందు, దేవతల ముందు హారతిని కూడా ఇస్తారు. హారతి అనేది పరమాత్మ శక్తి యొక్క ప్రచండమైనటువంటి రూపం. అందరూ తమ చేతుల ద్వారా ఆ శక్తిని తీసుకొని తన కళ్ళ ద్వారా లోపలికి పంపిస్తారు. అంటే పరమాత్మ శక్తి యొక్క అనుభూతిని చేసుకుంటారు హారతి ద్వారా. వారి రూపము జ్యోతి స్వరూపం కాబట్టే శివలింగాలని జ్యోతిర్లింగాలు అని కూడా అంటారు. లింగం అంటే చిహ్నము అని అర్థం. లింగం అంటే ఒక సింబాలిక్ రిప్రజెంటేషన్, ఒక గుర్తు. ఎలాగైతే పిల్లలకి నేర్పిస్తారు స్త్రీలింగం అంటే స్త్రీకి గుర్తు, పుల్లింగం అంటే పురుషునికి గుర్తు అని, అలాగే జ్యోతిర్లింగం అంటే జ్యోతికి గుర్తు. ఒక జ్యోతికి గుర్తుగా అలాంటి లింగాకారాన్ని తయారు చేసి ఆరాధిస్తూ ఉన్నారు. అది పరమాత్ముని యొక్క జ్యోతి స్వరూపం, దివ్యమైనటువంటి రూపానికి గుర్తు, నిరాకార రూపానికి గుర్తు. ఇకపోతే క్రిస్టియన్స్ భగవంతుడి యొక్క రూపం జ్యోతి అని చెప్పటానికి చర్చిలో క్యాండిల్స్ పట్టుకొని కొవ్వొత్తులను వెలిగించి ప్రార్థన చేస్తారు. బైబిల్లో కూడా గాడ్ is light అనేటువంటి వాక్యం ఉంది. God is light, God is Christ అని ఉండదు ఎక్కడ, గాడ్ is light అని ఉంటుంది. అంటే భగవంతుడు ఒక జ్యోతి స్వరూపుడు అని.
అలాగే ముస్లిం సోదరులు కూడా అల్లా నూర్ హే అంటారు, నూరే ఖుదా అంటారు. నూర్ అంటే ప్రకాశము, వెలుగు. నూరే ఇలాహి అని కూడా అంటారు. వారి పవిత్ర స్థానమైనటువంటి మక్కాలో పరమాత్ముని యొక్క రూపాన్ని ఒక లింగాకారంలో ఉన్నటువంటి రాయి రూపంలో అక్కడ చూపిస్తారు. ఆ రాయిని తాకి వారి యాత్ర ముగిసింది అని భావిస్తారు. దాన్ని ముద్దాడుతారు కూడా. సంగే అస్వద్ అని అంటారు ఆ రాయిని. అలా పరమాత్ముని యొక్క జ్యోతి స్వరూపానికి గుర్తుగానే వారు పరమాత్ముని నూర్, ప్రకాశము అని అంటున్నారు. ఎక్కడ వెలుగు ఉంటే ఆ దిశలో వారు ప్రార్థనలను చేస్తారు, నమాజ్ చేస్తూ ఉంటారు. ఇక జైన మతస్థులు కూడా భగవంతుడి యొక్క జ్యోతి స్వరూపాన్ని నమ్ముతారు. మహావీరుడికి ఎన్లైటన్మెంట్ కలిగింది అంటారు. అంటే ఒక లైట్, ప్రకాశము ద్వారా జీవిత సత్యాలన్నీ కూడా తెలిసాయి అని చెప్తారు. బౌద్ధ మతస్థులు కూడా బుద్ధుడి ద్వారా చెప్పబడినటువంటి బోధనలలో భగవంతుడు ఒక జ్యోతి రూపుడు అని భావిస్తారు. ఎందుకంటే బుద్ధుడికి బోధి వృక్షం క్రింద కూర్చున్నప్పుడు జ్యోతి సాక్షాత్కారమైంది అని అంటారు. అందుకే వారు కూడా ఆ జ్యోతిని భగవంతుడిగా భావిస్తారు. ఇలా మతాలు వేరైనా అందరూ భగవంతుని యొక్క జ్యోతి స్వరూపాన్ని ఏదో ఒక రూపంలో ఆచరణలో చూపిస్తూ ఉన్నారు. సిక్కు మతంలో కూడా గురునానక్ భగవాన్ ఏక్ ఓంకార్ నిరాకార్ సత్నామ్ హే అని అన్నారు. అంటే భగవంతుడు ఓంకార రూపుడు, నిరాకార రూపుడు, సత్యమైన వాడు అని. అంటే ఓంకార స్వరూపము అంటే ఆత్మస్వరూపము అని అర్థం. ఆత్మ ఎలా అయితే ఒక కళ్ళకు కూడా కనిపించినంత సూక్ష్మమైనటువంటి జ్యోతిగా ఉంటుందో, పరమాత్మ కూడా అలాగే సూక్ష్మమైన జ్యోతి స్వరూపంగా ఉంటారు. ఇలా భాషలు వేరైనా అందరూ తమ భావం ఒక్కటే అని తెలియజేస్తున్నారు. దీపమన్నా, జ్యోతి అన్నా, లైట్ అన్నా, నూరన్నా, ప్రకాశమన్నా, వెలుగన్నా ఒక్కటే. ఇవన్నీ భగవంతుడి యొక్క అస్తిత్వాన్ని, నిరాకార రూపాన్ని తెలియజేస్తున్నాయి. భగవంతుడి యొక్క శక్తిని మనకు తెలియజేస్తూ ఉన్నాయి. ఇలా పరమాత్ముడి యొక్క నామము, రూపము ఈ రెండు కూడా దివ్యంగానే ఉంటాయి.
అయితే భగవంతుడు అంటే నామరూపాలే లేకుండా ఉంటాడు అనడము పొరపాటు అవుతుంది. భగవంతుడి యొక్క నామము అందరి నామాల కన్నా కూడా ఉన్నతమైనటువంటిది. అందుకే వారి నామాన్ని మధురమని అంటారు. అలాగే వారి రూపం కూడా అత్యంత సుందరమైనటువంటి రూపం. అందుకే సత్యం శివం సుందరం అని మహిమ చేస్తారు. మనం యోగాలో మన మనస్సును ఇలాంటి సుందర రూపమైన జ్యోతి స్వరూపుడైన భగవంతుడితో జోడిస్తాం. పరమాత్ముడితో మనస్సును ఏకాగ్రం చేసి పరమాత్మ నుండి దివ్యమైనటువంటి గుణాలు, శక్తుల యొక్క అనుభూతిని చేసుకుంటాం. ఎలా అయితే ఆత్మ ఉంటుందో ఆత్మ తండ్రి అయిన పరమాత్మ కూడా అలాగే ఉంటారు. ఇప్పుడు పిల్లలు ఎలా ఉంటే పిల్లలకు జన్మనిచ్చినటువంటి వారు కూడా అలాగే ఉంటారు. అంటే ఆ తల్లి తండ్రిని బట్టి ఆ పిల్లలు అలా జన్మ తీసుకుంటారు. అలాగే మనం భగవంతుని సంతానం కాబట్టి భగవంతుడిలో ఉన్నటువంటి గుణాలు, లక్షణాలు కొంత కొంతగా మనలో అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయి. అందుకే అంటారు God made the man in his own image అని. భగవంతుడు మనిషిని సృష్టించినప్పుడు తనలాగే సృష్టించాడు అంటారు. అంటే తనలాంటి గుణాలు, లక్షణాలు, విశేషతలు, శక్తులు అన్నింటినీ కూడా మానవుల్లో నింపాడు అని. కానీ ఈరోజు అవన్నీ కూడా మనలో కనుమరుగైపోయాయి. అందుకే మనం యోగా ద్వారా పరమాత్ముడితో తిరిగి మన మనస్సును జోడించి పరమాత్మ యొక్క జ్యోతి స్వరూపంతో మన మనస్సును అనుసంధానం చేసి మళ్ళీ ఆ దివ్యమైనటువంటి ప్రకాశాన్ని, శక్తిని, అనుభూతిని చేసుకోవాలి. మరి ఇలాంటి అనుభూతిని చేసుకోవడానికి ఇంకా డీప్గా పరమాత్మ గురించి మరొక ఎపిసోడ్లో మనము తెలుసుకుందాం. ఓం శాంతి.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల.
మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. విచ్చేయండి చందన బ్రదర్స్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.